హాయ్, నేను మీ Appana Prasad, ex AMC chairman, Denduluru. మరి ఈరోజు నా కుమారుడితో సమానమైన ఏనుగుల శివ నా చేతుల మీదుగా పెరిగిన పిల్లవాడు. మరి ఆ పిల్లవాడు ఈ రోజున D6 news channel అనేది పెట్టుకోవటం, వాడు చిన్నతనం నుంచి ఏ విధంగా అయితే కష్టపడి పైకొచ్చి ఎదిగాడో ఈ ఛానల్ను కూడా అదే విధంగా దేదీప్యమానంగా పైకి తీసుకెళ్ళి ఉన్న నిజాలని వెలికి తీసి ప్రజలకు తెలియపరిచి వాడు ఇంకా ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ నా ఆశీస్సులు ఎల్లవేళలా వాడికి వాడి కుటుంబానికి ఉంటాయని చెప్పి D6 ఛానల్ని మీరు ఎంకరేజ్ చేస్తూ ఉన్న నిజాలనే వాడు రాస్తాడు, ఉన్న వాస్తవాలనే ప్రజలకు తెలియపరుస్తాడు. కాబట్టి మీరు వీడిని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.